హరి పద పద, మన తోటలోకి వెళ్దాం, మళ్ళీ తోటలోకి. ఏం చేస్తున్నావు చిన్నగా? రక్తం పీల్చేస్తే జరగలు ఉంటాయి. ఈ వాటర్ చూసేటన్నాయా?
దాంట్లో డాడీ డాడీ
కమన్ కమన్, మళ్ళీ తోట చూద్దాం దాదా. మన నీ ఫ్రెండ్స్కి మన మల్లి తోట చూపిద్దాం దా. ఇదిగో నీ ఫ్రెండ్స్కి నీ మల్లి తోట చూపించు. అదే నీ ఫ్రెండ్స్కి నీ మల్లి తోట చూపిరా. పద పద, గో గో. మోటార్లే పద, మోటార్ అది.
ఇదా
పద. ఇక మన కారు చూడు అక్కడ ఉంది.
ఆడుకోట వరదలు అయినా సరే ఆడుకోట. రే
ఇదంతా వరదలు వచ్చిపోయినా తోలేరనుకున్నా కట్ట ఇది చిటిగా. ఇదిగో చూడు నీ మల్లి తోట ఎలాగుందో చూడు, చిన్న మల్లి తోట. ఏ హరి ఎలా ఉంది నీ మల్లి తోట? హరి చిన్న మల్లి తోట ఎలాగుంది?
ఏమంటారు చెట్లు
బలం ముందు వేసినాక నీళ్ళు పెట్టేశారు అయ్యి.
అంటున్నాడు అబ్బాయి. నాన్నకే నాన్న తగలకు. ఉండు, తాతగారు తాగలేస్తాను.
ఏంటారు నీ మల్లి తోటలో పని చేస్తున్నావు నువ్వు? ఏరా గుండు, ఈ గుండు బస్
మనకు వచ్చినప్పుడు లేకలా తోట
ఇప్పుడు బాగుంది తోట, బాగలేసింది మొక్కలు.
మరి నెలకోసారి బలి, ఒకసారి ఏం పైపోటు చేపించి కట్టలు లాగిచ్చా.
ఉండిస్తా.
ఇప్పుడేమో ఒకసారి నుంచి మందు కొట్టుకొస్తూనే ఉందా, కడి పెరుగుతూనే ఉంది, పాదుల్లో చేస్తూనే ఉందా, ఆడాడ లేక పాదుల్లో.
ఇప్పుడు
ఇప్పుడు మనం బలి మందు గడి మందు దీనికి.
మీరు మొన్న వేసారు కదా బలకట్ల, ఏం కల కొంచెం చదువుతారు నాన్న చాలా
మొక్కలు బాగానే లేసినాయి.
ఇప్పుడు కాదు కదా, మరి మళ్ళీ ఈసారి ఏడో నెలలో ఆఖరిలోనూ
ఏమన్నా
ఆ వరద వరద రాకపోతే అసలుకి నెంబర్ వన్ ఉండేది.
మరి ఆ తోటల్లో ఉండేది. లేదంటే వీటిలో గైడ్ చెట్లు ఉండే చూడు, అట్టుండేది.
అదే అదే వరద రాకపోతే నెంబర్ వన్గా అయిపోయేది.
మనం వచ్చినప్పుడు ఏముండేవి నీకు?
ఏం లేవు.
ఆ మొక్కలు కూడా చాలా వరకు ఇగుళ్ళు వచ్చినాయి.
లాగుతుంది బాబా.
ఈ చెట్టు వదిలేశారు ఇక్కడ కోసుకో పద్మ. ఏయ్, ఈ చెట్లో ఉన్న మొగ్గలు చూడు,
మొక్కలు ఉన్నాయా?
అమ్మ స్వామి అటు చేసుకొస్తున్నా వచ్చిండు. రేపు
సాయంత్రం కోసుకుంటావా ఏంటి మరి?
మొగ్గలు చూడు ఎలా ఉన్నాయి తెల్లగా.
కోసుకుంటే కొయ్యి, లేదనుకుంటే నువ్వు మీరు వచ్చే సంగతి తెలితే
ఇంకా ఉందంటే ఏ పూలిగమ్మా
అదే అన్నా నాన్న.
కొయ్యలా.
ఎర్రాక ఎక్కువచ్చిండు.
అదేలే
ఎక్కడ
కాలు తగ్గి నిమ్మకాయ
పూలు కోయలు చాలా ఉన్నాయి.
పొలం చేస్తాను,
ఉండయంట మళ్ళీ వస్తాడు ఇప్పుడు.
పొలం చేస్తాను
దున్నిస్తున్నా.
ఎవరు కోసేది?
కాలు చేస్తారు నిమ్మకాయ.
అదే పక్క సీను.
ఇదిగో
అక్కడే వాళ్ళు ఇక్కడ
మామగారేమో ఇక్కడ. ఏ చినిగా ఏం తాగుతున్నావు?
ముందు పని చేసి డ్రింక్ తాగుతున్నా.
ఏంటి రెండు పార్లు ఏం కానీ డ్రింక్ కావాలా నీకు?
ఆ ఎట్టంటే పెట్టుకుంటే డ్రింకులకి అయిపోతాయి.
ఏరా నేను పనిలో పెట్టుకుంటే డ్రింక్ షాప్ పెట్టుకోలేము మేము.
చిన్నగా దా కంగారేం లేదు.
చిన్నగా తాగు
ఒక పారు చెక్కడం డ్రింక్ అంటామేమో. అంజీ తాతగారు బాబు నువ్వు వద్దులే రేపు నుంచి, నీ డ్రింక్స్ నీ డ్రింక్స్
పోతనే
తాతగారు దీన్ని మూసి పెట్టారా?
సరిపోతుంది.
మూతి పెట్టాట్రా,
తెచ్చి పోసుకున్నా.
నీళ్ళకి మూతి పెట్టలా.
నువ్వే ఫ్లైట్ పోతా.
స్ప్రైట్ పోస్తావా?
అయ్యా బాటిల్తో తాగుతా గ్లాస్ ఏమన్నా?
గ్లాసే. తోట బాగుంది ఇప్పుడు.
మొన్న ఈ మధ్య బాగాల ఈ ఎర్ర ఎర్రదెగిలి పడి రెండుసార్లు పై మంది కొట్టి కొబ్బరి మంది చేసాక మళ్ళీ నల్లబడి తిప్పుకుంది. ఇవ్వాలిపా మూడు
రేపన్న వచ్చామా? నేను రేపు వెళ్దామన్నా.
కూర్చోవాడు తొందరగా కావాలి.
రేపు వెళ్దామంటే ఆడంటాడు, రేపు పూలు తీసుకుంటాడు.
ఆ గడి చెప్పు అది కాదు
ఇదివరకు చెప్పులు కూడా వేసుకొని వచ్చేవాడు వాళ్ళు తెచ్చే తోట.
గడి చెప్పు
చెప్పులు లేకుండా ఎవరు తాగుతున్నారు?
కదా ఏమి చెప్పేది
ఇటువంటి గ్లాసు బాబా, గ్లాసు ఇటు కసిన మొత్త
గడ్డి నేను చెప్పేది ఆ గడ్డి
ఇదేనా?
వద్దు నాకు.
అది ఇంకొక రసం బట్టి రా.
చాలే.
అవే
ఏంటి agricultur చేస్తున్నావు, వ్యవసాయం చేస్తున్నారు?
చక్కగా చెప్పు సమాధానం.
నీ ఫ్రెండ్స్కి చెప్పు.
అయ్యో
చేసిన
హాయ్ ఫ్రెండ్స్, మా మల్లి తోట ఇది. చిన్నగా వరదలు వచ్చి పాడైపోయినా మళ్ళీ తాతగారు లైన్లో పెట్టాడు.
అయ్యో ఏది నీ గన్నేడ పడేసు
ఇదే నా దగ్గరే ఉంది.
అమ్మ గన్ తగలు పెట్టేసా.
సాలు సాలు కోయలేదేమో ఇది.
ఇక్కడి నుంచి పోయిలా వస్తారు మళ్ళీ చెట్టు పోతుంది.
కదా సొరక పడతలేదురా.
అదే ఇంకా అన్ని రోజులు రెండు రోజులు.
ఏంటండి?
ఆ తర్వాత రమ్మమ్మ గారా, ఆ తర్వాత.
అయ్యో ఈ ఈ చెట్టుకు ఉన్నాయి.
వద్దులేమ్మా, రేపు వస్తున్నారా? రేపు వద్దాం.
నానా.